Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe fried onions egg masala. సాధారణంగా ఎగ్ మసాలాను ప్రిపేర్ చేస్తున్నప్పుడు గ్రేవీ కాస్త చిక్కగా రావడం కోసం ఆనియన్స్ని పచ్చిగానే గ్రైండ్ చేసి పోపులో వేసి ఫ్రై చేస్తాం. అలా కాకుండా డైరెక్ట్గా ఫ్రైడ్ ఆనియన్స్తో ఇలా ఎప్పుడైనా కర్రీని ప్రిపేర్ చేశారా? అయితే సింపుల్గా రెడీ అయ్యే ఈ ఎగ్ మసాలాను ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా సింపుల్గా రెడీ అయిపోతుంది కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. అందుకోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేయండి. ఆనియన్స్ని ఫ్రై చేసి తీసుకుంటాము కాబట్టి ఆయిల్ క్వాంటిటీ కాస్త ఎక్కువగానే పడుతుంది. తర్వాత పొడవు ముక్కలుగా కట్ చేసిన మూడు నుంచి నాలుగు మీడియం సైజ్ ఆనియన్ తరుగును ఆయిల్లోకి వేసేసి ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. తక్కువ ఆయిల్లో ఆనియన్స్ని ఫ్రై చేసి తీసుకుంటున్నాము కాబట్టి ఆనియన్స్ అడుగు పట్టేస్తూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటేనే మంచి గోల్డెన్ కలర్ వచ్చి చక్కగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ని ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోనికి తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని పక్కన పెట్టుకొని పోపును ప్రిపేర్ చేసుకుందాం. తర్వాత ఆనియన్స్ని ఫ్రై చేయగా మిగిలిన ఆయిల్లోనికి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్ను వేయండి. ఇలా కారం పసుపు వేసిన తర్వాత ఎగ్స్ని ముందుగానే ఉడికించుకొని తీసుకున్నాను. నేను ఆరు ఎగ్స్ని వరకు ఉడికించుకొని తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఎగ్స్ పై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి నాలుగు వైపులా కట్స్ పెట్టుకొని ఇలా ఆయిల్లోనికి వేసేయండి. ఆయిల్లోనికి వేసిన తర్వాత ఎగ్ పై లేయర్ కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎగ్స్ని ఇలా కాస్త ఫ్రై చేసి తీసుకోవడం వలన కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా కర్రీ చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఎగ్స్ పై లేయర్ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోనికి తీసుకోండి.
తర్వాత అదే ఆయిల్లోనికి మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగు కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, నాలుగు లవంగా, కొద్దిగా బగారా ఆకు. మసాలాలతో పాటుగా ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. మసాలాలను వేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా చాప్ చేసిన రెండు నుంచి మూడు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయ్యేలోగా ముందుగా ఫ్రై చేసి తీసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఆనియన్స్ని వేసుకున్న తర్వాత పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న మూడు నుంచి నాలుగు మీడియం సైజ్ టమాటాల తరుగును వేసేయండి. టమాటాల తరుగు వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, రుచికి తగినంత సాల్ట్ను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఆనియన్స్ మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. పోపు ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి తీసుకున్న ఆనియన్స్ మిశ్రమం అంతా ఇలా రెడీ అయిన పోపులోకి వేసేయండి. ఆనియన్ మిశ్రమం వేసిన తర్వాత పోపు కలిసేలా బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి మిశ్రమం అంతా పచ్చివాసన పోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. మిశ్రమం అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఆనియన్ మిశ్రమం చక్కగా ఫ్రై అయి ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత తగినంత కారం, పావు కప్పు వరకు పెరుగును వేసుకోండి. పెరుగు వేయడం ద్వారా కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి. ఇలా పెరుగు వేసిన తర్వాత పెరుగు కారం కలిసేలా బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి కారం పెరుగు చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. కారం పెరుగు చక్కగా ఫ్రై అయిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ముందుగానే ఉడికించి తీసుకున్న ఎగ్స్ను ఇలా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీలోకి వేసేయండి.
ఎగ్స్ని మొత్తం గ్రేవీలోకి యాడ్ చేసుకున్న తర్వాత బౌల్పై మూతను పెట్టి గ్రేవీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. గ్రేవీ చక్కగా ఉడికి ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు గరం మసాలాను వేసి గ్రేవీ మొత్తం కలిసేలా బాగా కలపండి. మసాలా చక్కగా కలిసిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మసాలా రెడీ. ఇలా రెడీ అయిన మసాలాను మీ ఇష్టాన్ని బట్టి చపాతీతో కానీ, రైస్తో కానీ, బగారా రైస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎగ్ మసాలాను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.